జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపు భారాన్ని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుపై మోపారా? అందుకే ఈ ఇద్దరు లీడర్లు బైపోల్ను తమ భుజాలపై వేసుకొని సర్వశక్తులు ఒడ్డుతున్నారా? షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి వార్ రూమ్ కేంద్రంగా వ్యూహాలకు పదును పెట్టి అమలు చేస్తున్నారా? బీఆర్ఎస్ భవిష్యత్తు కోసం జూబ్లీహిల్స్లో కారు పార్టీ తప్పకుండా గెలవాల్సిందేనా? ఇంతకు జూబ్లీహిల్స్లో బావబామ్మర్దులకు అధినేత ఇచ్చిన టాస్క్ ఏంటి? Watch this story.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నామినేషన్ల పర్వం ముగిసింది. ప్రధాన పార్టీలతో పాటు రెబల్స్ అభ్యర్థులు, ట్రిపుల్ ఆర్ బాధిత రైతులు, నిరుద్యోగులు సైతం బరిలో నిలవడంతో పోటీ తీవ్రత పెరగడమే కాదు, ఎన్నికలు మరింత ప్రతిష్టాత్మకంగానూ మారాయి. రెండు తెలుగు రాష్ట్రాలు ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఈ బైపోల్లో గెలిచి తీరాలని అన్ని పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. ప్రచారాలను ముమ్మరం చేశాయి. అయితే జూబ్లీహిల్స్ బైపోల్స్ ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్కు బిగ్ టాస్క్గా మారిందట. సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవటానికి గులాబీ నేతలు గల్లీ గల్లీలో మోహరించి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక గెలుపు ఓటముల ప్రభావం పార్టీ భవిష్యత్తును ప్రభావితం చేస్తుందని బీఆర్ఎస్ పార్టీలో చర్చ నడుస్తుంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మున్సిపల్, గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలపైన ఈ ప్రభావం పడే అవకాశముందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను గులాబీ పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మూడేళ్ల తర్వాత జరిగే సాధారణ ఎన్నికల్లో నిలవాలంటే జూబ్లీహిల్స్ బైపోల్స్లో గెలవాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పార్టీ నేతలకు స్పష్టం చేశారట. రాబోయే అసెంబ్లీ ఎన్నికలకు జూబ్లీహిల్స్ నుంచే నాంది పలకాలని కేసీఆర్ భావిస్తున్నారట. దీంతో జూబ్లీహిల్స్ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతను గెలిపించుకునే బాధ్యతను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మరో ముఖ్య నేత హరీష్ రావులు తీసుకున్నారు. ఈ నేపథ్యంలో జూబ్లీహిల్స్లోని బీఆర్ఎస్ కార్యకర్తలతో కేటీఆర్, హరీష్ రావులు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. మరోవైపు వీరిద్దరూ విస్తృతంగా ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్లో గెలుపు కోసం కేటీఆర్, హరీష్ రావులు అన్నీ తామై వ్యవహరిస్తున్నారు. పార్టీ కార్యక్రమాల్లో భాగంగా ఇద్దరు ఒకే వేదికను పంచుకోవటం ద్వారా పార్టీ క్యాడర్లో జోష్ను నింపే ప్రయత్నం చేస్తున్నారు. సిటీలో ఆర్టీసీ బస్ ఛార్జీల పెంపునకు నిరసనగా చలో బస్ భవన్ కార్యక్రమాన్ని చేపట్టారు. స్వయంగా మెహదీపట్నం నుంచి హరీష్ రావు ఆర్టీసీ బస్సులో ప్రయాణించగా, సికింద్రాబాద్ నుంచి కేటీఆర్ బస్ భవన్ వరకు ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. అలాగే దీపావళి పండుగ సందర్భంగా హైడ్రా బాధితులతో కేటీఆర్ దీపావళి పండుగ జరుపుకోగా, మూసీ బాధితులతో హరీష్ రావు దీపావళి పండుగను జరుపుకున్నారు. వీటితో పాటు సిటీలోని బస్తీ దవాఖానల పరిశీలన కార్యక్రమానికి బీఆర్ఎస్ పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా ఖైరతాబాద్ నియోజకవర్గంలో కేటీఆర్, శేరిలింగంపల్లి నియోజకవర్గంలో హరీష్ రావులు బస్తీ దవాఖానల పరిశీలన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలా పార్టీ కార్యక్రమాల్లో ఇద్దరు కీలక నేతలు పాల్గొనాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సూచించినట్లు సమాచారం. ఈ నేపథ్యంలో కేటీఆర్, హరీష్ రావులు జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గెలుపు బాధ్యతలను భుజానికి ఎత్తుకున్నారన్న చర్చ బీఆర్ఎస్లో నడుస్తోంది.
నాయకుడిగా కేటీఆర్ రాజకీయ చతురతకు బైపోల్స్ కీలకంగా మారాయి. ఇప్పటికే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అన్ని డివిజన్లకు ఇన్ఛార్జ్లను నియమించారు. పోలింగ్ బూత్ల వారీగా పార్టీ నాయకులకు బాధ్యతలు అప్పగించారు. మరోవైపు ఉప ఎన్నిక కోసం బీఆర్ఎస్ పార్టీ వార్ రూమ్ను ఏర్పాటు చేసింది. వార్ రూమ్ ద్వారా కేటీఆర్ పార్టీ నేతలకు ఎప్పటికప్పుడు మార్గనిర్దేశం చేస్తున్నారు. హామీల అమలులో కాంగ్రెస్ విఫలమైందని చెప్పేందుకు బాకీ కార్డులను ఇంటింటికి పంపిణీ చేస్తూ ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. ఒకవైపు ఇంటింటి ప్రచారం, మరోవైపు బైక్ ర్యాలీలు సైతం చేపడుతున్నారు. అన్ని వర్గాల ప్రజలను ఆకట్టుకుని బైపోల్స్లో విజయం సాధించాలని కేటీఆర్ పట్టుదలతో ఉన్నారు. మరోవైపు బీఆర్ఎస్లో ట్రబుల్ షూటర్గా పేరున్న మాజీ మంత్రి హరీష్ రావు సైతం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను సీరియస్గా తీసుకున్నారు. కేటీఆర్తో పాటు ప్రచార బాధ్యతలను హరీష్ రావు సైతం భుజాన వేసుకున్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో హరీష్ రావు ప్రచారం నిర్వహించారు. వార్ రూమ్ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు. ఇంటింటికి బాకీ కార్డులు పంపిణీ చేయటంతో పాటు హరీష్ రావు బైక్ ర్యాలీ సైతం నిర్వహించారు. మరోవైపు బీఆర్ఎస్ చేరికలపై కూడా దృష్టి పెట్టింది. ఇతర పార్టీలోని అసంతృప్తి నేతలకు గులాబీ కండువా కప్పుతున్నారు. తద్వారా బైపోల్స్ లో అందర్నీ కలుపుకొని ముందుకు పోవాలని నిర్ణయించుకున్నారు. బీఆర్ఎస్ అధినేతతో పాటు కేటీఆర్, హరీష్ రావు పార్టీ ముఖ్య నేతల స్టార్ క్యాంపెయినర్స్ లిస్ట్ బీఆర్ఎస్ ప్రకటించింది. అందరూ కూడా ఎన్నికల ప్రచారంలో దూకుడు పెంచనున్నారు. అయితే బీఆర్ఎస్ వ్యూహాన్ని ఎలా అమలు చేయనుందనేది వేచి చూడాలి.